చూసే ప్రాపర్టీ టోటల్ 6 ఎకర్స్ అండి. ఓన్లీ 8 lakhs per acre చెప్పడం అని జరుగుతుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి gulbarga డిస్టిక్, karanataka స్టేట్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ఇంకా డాంబర్ రోడ్కి ఫస్ట్ బిట్ అండి. డాంబర్ రోడ్ ఫేసింగ్ చూసుకున్నా కూడా మినిమం 300 మీటర్స్ వరకు డాంబర్ రోడ్ ఫేసింగ్ వస్తుంది. మొత్తం 7 ఎకర్స్ మొత్తం డాంబర్ రోడ్ ఫేసింగే ఉందండి. ఓకే, ఇంకా హైదరాబాద్ నుంచి చూసుకుంటే 190 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ప్రాపర్టీ ఉంది. అలాగే gulbarga town నుంచి చూసుకుంటే, సిటీ పాయింట్ నుంచి చూసుకుంటే 22 కిలోమీటర్స్ అండి. ఇంకా సిటీ ఎండింగ్ నుంచి చూసుకుంటే 12 కిలోమీటర్స్ అండి. ఫామ్ 10 రెడీగా ఉంది. మీరు ఇమీడియట్లీ రిజిస్ట్రేషన్కి కూడా వెళ్ళిపోవచ్చండి. ఇంకా karanataka స్టేట్లో మా దగ్గర మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. 1 ఏకర్ నుంచి 100 ఎకర్స్ వరకు ఏరియాకి బట్టి, సాయిల్కి బట్టి ప్రైస్ ఉంటుంది. బ్లాక్ సాయిల్ అయితే బ్లాక్ సాయిల్ చూపిస్తాము, రెడ్ సాయిల్ అయితే రెడ్ సాయిల్ చూపిస్తాము. ఓకే, ఇదైతే క్లియర్ ప్రాపర్టీ అండి.